Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పని గంటల పెంపుపై IFTU ఆధ్వర్యంలో ధర్నా. ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎనిమిది గంటల పని దినాన్ని మారుస్తూ పది నుంచి పదమూడు గంటల పని దినంగా ప్రకటించడంతో దీన్ని నిరసిస్తూ అభ్యుదయ పెయింటర్స్ మరియు ఆర్టిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో nidadavole పట్టణంలోని ఇందిరానగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద తమ హక్కులను కాపాడాలి అంటూ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా IFTU జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ షాపింగ్ మాల్స్, ప్రైవేట్ వ్యాపార సంస్థలు, కర్మాగారాల యజమానుల జేబులు నింపేందుకు కోట్లాది శ్రమజీవుల బతుకులను కూటమి ప్రభుత్వం అంతర్జాతీయ కార్మిక నిబంధనలకు విరుద్ధంగా పెట్టుబడిదారుల పాదక్రాంతం చేసిందన్నారు. ప్రకృతిలో అన్ని జంతువుల కంటే మెదడు ఉపయోగించి మనిషి పనిచేయాల్సిన నేపథ్యంలో ఇరవై నాలుగు గంటలలో ఎనిమిది గంటలు ఖచ్చితంగా విశ్రాంతి లేకపోతే మనిషి అనారోగ్యం పాలవుతాడని, అలాగే ఇతర జంతువులకు లేని సాంఘిక సామాజిక జీవనం సాగిస్తోన్న మనిషి పని గంటలు పెంపుదల కారణంగా తల్లిదండ్రులు, భార్య, పిల్లల ఆలన పాలన, వైద్యం, కుటుంబ జీవనాన్ని కోల్పోయిన కారణంగా మానసిక రుగ్మతలకు లోనవ్వడమే కాక తన వ్యక్తిగత వికాసాన్ని, అభివృద్ధిని కోల్పోతాడని, కావున తక్షణమే పది గంటల పనిదినాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గుంటు రాజీవ్, Yadala Ramana, Yellamilli Karthik, Balu, Rattaiah, Palangi Chandra Raju, Vishwas Radhakrishna, Yadala Prasanna తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి పది గంటల పని విధానాన్ని.
రద్దు చేయాలి. కామ్రేడ్స్, మన కేంద్ర ప్రభుత్వం రోజుకి ఎనిమిది గంటలు ఉన్న పని దినాన్ని పదమూడు గంటలకి కేంద్రం నిర్ణయించింది. దాన్నే కూడా రాష్ట్రంలో కూడా అమలుపరచడానికి మన రాష్ట్రంలో కూడా అమలుపరుస్తున్నారు. రోజుకి పదమూడు గంటలు అంటే కార్మికుల యొక్క రక్త మాంసాలని ఎన్ని విధాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అన్ని శ్రామిక కార్యక్రమాలను అందరినీ కూడా ఎటువంటి ఇబ్బందులు పెడుతున్నారంటే అటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. ఎందుకంటే కార్మికుల కోసం ఒక్కసారి కూడా ఒక్కసారి కూడా కార్మికులతో ఏ ప్రభుత్వం ఎవరితోటి మాట్లాడలేదు. ఈ పని విధానాన్ని రద్దు చేసి మళ్ళీ తిరిగి ఎనిమిది గంటల విధానాన్ని కూడా అమలుపరచాలని నేను మనం కోరుకుంటున్నాం. మా కార్మికులందరి సమక్షంలో ఈ నిర్ణయాన్ని మేము తప్పుగా ఉందని మేము ఆందోళన కార్యక్రమం చేపట్టడానికి రెడీగా ఉన్నాం. ఇట్లు Rava Suresh Kumar, Abhyudaya painters and artist I F T. రద్దు చేయాలి పది గంటల పనిదినాన్ని, రద్దు చేయాలి పది గంటల పనిదినాన్ని
పది గంటల పని విధానాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
పది గంటల పని విధానాన్ని.
రద్దు చేయాలి.
మిత్రులారా, దేశంలో కార్మిక చట్టాలని మార్చడంలో మోడీ ప్రభుత్వం ఘనత సాధించింది. ఆయనకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వంతపాడుతూ ఉంది. ఎనిమిది గంటల పని విధానం అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా మేడేస్ తోటి కార్మికవర్గం పోరాడి రక్త తర్పణలతో సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానం, దానిని కాలరాస్తా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో పది గంటల నుంచి పదమూడు గంటల పనిని ఇక్కడ చేయాలని చెప్పేసి కార్మికులకు నిర్దేశిస్తా చట్టం చేయడం జరిగింది. దీన్ని IFTU తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది.
ఇరవై నాలుగు గంటల కాలంలో ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల విశ్రాంతి, ఎనిమిది గంటల కుటుంబ జీవితం అనేటువంటిది అంతర్జాతీయ సూత్రాల ప్రకారం నిర్దేశించబడినటువంటిది. ప్రపంచంలో ఏ దేశంలోనైనా సరే కార్మిక వర్గం దీన్ని అవలంబిస్తూ ఉన్నారు. దీంట్లో ఏ విధమైనటువంటి మార్పులు జరిగినప్పుడు జరిగినా కానీ కార్మికుల ఆరోగ్యంగా కానీ కుటుంబాలు కానీ ఛిద్రం అవుతాయి. ఎనిమిది గంటల విశ్రాంతి లేకపోయినా, ఎనిమిది గంటలు కుటుంబానికి తన పనిని తన సమయాన్ని కేటాయించుకోలేకపోయినా కార్మిక వర్గం వారి కుటుంబాలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతాయి. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి చట్టం పది గంటల పని చట్టం ఏదైతే ఉందో దానివల్ల ఇటు విశ్రాంతి కోల్పోతారు, కుటుంబానికి తాను తాను కేటాయించాల్సినటువంటి సమయాన్ని కేటాయించలేనటువంటి పరిస్థితి వస్తుంది. క్రమంగా ఇది కల్చరల్గా సాంస్కృతికంగా నష్టపోతారు, ఆరోగ్యపరంగా నష్టపోతారు. అభివృద్ధి అంటే పని గంటలు తగ్గాలి, పని గంటలు తగ్గడంతో పాటుగా వీరి వేతనాలు పెరగాల్సినటువంటి వాతావరణం, దాన్ని అభివృద్ధి అనాలి. మరి అలా కాకోకుండా వేతనాలు పెరగటం లేదు, వీళ్ళ ఆదాయాలు పెరగటం లేదు, జీవనోపాధికి భద్రత కోల్పోతా ఉన్నటువంటి నేపథ్యంలో పని గంటలు పెంచుకోవడం అని అంటే ఇది ప్రత్యేకించి పెట్టుబడిదారీ వర్గానికి, డబ్బున్నటువంటి వర్గాలకి కార్మికుల జీవితాల్ని, వీళ్ళ పని గంటల్ని తాకట్టు పెట్టడం, ఇది వీరి జీవితాలను తీసుకెళ్ళి పెట్టుబడిదారులు పెత్తందారుల యొక్క పాదాల దగ్గర పెట్టడంగా దీన్ని మేము గమ గుర్తించాలని చెప్పేసి అని తక్షణమే ఈ పది గంటల పదమూడు గంటల పని విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.